హాయ్ ఫ్రెండ్స్, Lunch చేద్దాం రండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Ravi Sujatha ఛానల్కి స్వాగతం. లంచ్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఈరోజు లంచ్లో నేనైతే పచ్చళ్ళతో కానిచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంత ఓపిక లేదు వంట చేసుకోవడానికి, అందుకే వైట్ రైస్ వండేసుకుని మాకు ఈ ఆవకాయ పికిల్ అయితే ఎదురింటి వాళ్ళు ఇచ్చారు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంది. నైట్ ఇచ్చారనమాట. చూడండి, ఫుల్గా ఇచ్చారు, అప్పుడే సగం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు నేను ఎలా ఉంది అనేది మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. ఆవకాయ పికిల్ నైట్ అయితే తిన్నాం, చాలా అంటే చాలా బాగుందని చెప్పారు. అందుకే నేను ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను తినడానికి. కలర్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, స్మెల్ కూడా సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఆవకాయ పికిల్ స్మెల్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, నిజంగా. చూడండి, వావ్, నాకు వాటర్ ఇట్లా వస్తూ ఉంది నోట్లో నుంచి కలుపుతూ ఉంటేనే. చూసారు కదా ఫ్రెండ్స్, అదిగో వెల్లుల్లి, మళ్ళీ ఇక్కడ ఆవకాయ ముక్క. ఇప్పుడు మనము ఈ ఆవకాయ ముక్కని కొద్దిగా ఇంత కొత్తగా పెట్టారు కదా, తునగట్లేదు ఫాస్ట్గా, ఇంత ముక్క ఇట్లా తీసుకోవాలి చూడండి. ఇది ఈ వెల్లుల్లి కూడా కొంచెం ఇట్లా తీసుకొని ఈ రెండింటిని ఇలా పెట్టేసి రైస్లో పెట్టుకొని తినాలి ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ నిజంగా. చూడండి ఒకసారి చూడండి. అద్దరిపోయింది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్. వావ్, కొత్త పికిల్ కదా ఫ్రెండ్స్, ఎమ్మి. ఘాటు ఘాటుగా ఇట్లా ఫ్లేవర్ ఇట్లా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా సగం ఉంది కదా వెల్లుల్లి, అది మళ్ళీ ఇంకొంచెం తీసుకోవాలి ఇలా ఆవకాయ. ఈ రెండు ఇలా పెట్టుకుని చూడండి ఫ్రెండ్స్, ఇలా ముద్ద పెట్టుకోవాలి. అద్దరిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం తినేటప్పుడు, పచ్చళ్ళు తినేటప్పుడు వాటర్ పక్కకు ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, పెద్ద బుక్కలు పెట్టాను కదా రెండు, పట్టేస్తుంది గొంతులో. అందుకే వాటర్ పక్కన పెట్టుకోవాలి ఎప్పుడైనా అన్నం తినేటప్పుడు, కొద్దిగా గొంతు పట్టేయకుండా ఉండడానికి. అట్లా పట్టేసినప్పుడు వాటర్ తాగడానికి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేరే లెవెల్ ఫ్రెండ్స్ పచ్చడి.
ఇదన్నా హ్యాపీగా తినచ్చు.
సూపర్ అంటే సూపర్ ఉంది, ఘాటు ఘాటుగా. ఎప్పుడైనా మనకు వీలు కానప్పుడు, పనులున్నప్పుడు, అర్జెంట్ అయినప్పుడు, బాగా ఆకలేసినప్పుడు, అన్నం తినబుద్ధి కానప్పుడు ఒక 3-4 రకాల పచ్చళ్ళు చుట్టూ ఉన్నాయనుకోండి ఫ్రెండ్స్, ప్రపంచమే వేరు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇదైతే నేను మొన్న చేశాను ఫ్రెండ్స్, ఒక 2 డేస్ అయింది చేసి కూడా. ఎలా కంప్లీట్ చేసేస్తారో చూడండి. గోంగూర అండ్ కరివేపాకు పికెల్ ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే నిజంగా వావ్ చెప్పలేము అసలు, సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఒక 4 రకాల పచ్చళ్ళు ఉన్నాయనుకోండి మన దగ్గర, ఇక ఆ ఫుడ్ వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్.
నేను చెప్తే
చూడండి, కరివేపాకు హెల్త్కి చాలా మంచిది, గోంగూర కూడా, రెండు ఆకుకూరలే కదా. నేను ఎప్పుడైనా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, గోంగూర ఇలాంటివి ఎక్కువ మాత్రం పచ్చళ్ళు చేస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటాయి పచ్చళ్ళు. ఈ పచ్చడి చాలా నచ్చిందంట మా అమ్మాయికి, అయితే సూపర్ నచ్చిందంట.
నాకైతే
ఈ పచ్చడికైతే ఫుల్ ఫ్యాన్స్ ఉన్నారు ఫ్రెండ్స్ నాకైతే నిజంగా. వావ్, చాలా బాగుంది పచ్చడి, చాలా బాగుంది అంటున్నారు అందరూ.
ఎంతమందికి ఇచ్చారా?
ఎంతమందికి ఇయ్యడం కాదు, టేస్ట్ తిన్నవాళ్ళు.
ఎవరెవరు తిన్నారా?
నువ్వే
నాకు నచ్చలే.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ముద్ద 2 ముద్దలు చేసుకుని తింటే చాలు ఫ్రెండ్స్. అదిగో చూడండి.
కరివేపాకు మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్, హెయిర్ గ్రోత్ అవ్వడానికి, ఐస్కి. హాఫ్ హాఫ్ తీసుకున్నాను కరివేపాకు, గోంగూర. సూపర్ టేస్ట్ కుదిరింది మనకి. నేను ఏదో నామకే వాస్తు ఉన్నాయి కదా అన్నట్టు చేశాను, కానీ టేస్ట్ అయితే అనుకోకుండా చేసినప్పుడే పచ్చళ్ళు మంచిగా కుదురుతాయి. బాబా ఒక ముద్ద ఇవ్వాలా? ఇందా
వద్దమ్మా, వద్దు,
తీసుకో తీసుకో.
వద్దు, వద్దు.
ఇందాక నీకు పెడతా పట్టు, ఒక బుక్క పట్టుమా. తీసుకో. చూడండి మా అమ్మాయికి ఎంత ఇష్టమో చూడండి. వావ్.
అయ్యో, మళ్ళీ నాకు ముద్ద మళ్ళీ.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పికిల్ ఫ్రెండ్స్. ఈ పికిల్ ఏంటంటే మన ఇంట్లో టొమాటో
నిమ్మకాయ ఇయ్యాలా?
పికిల్. మళ్ళీ ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్, కొద్దిగా వేసుకుందాం. ఇంకా పెరుగుంది కదా, మళ్ళీ రైస్ ఎక్కువైపోద్ది నాకు.
పెరుగు లేదు ఫ్రెండ్స్, మొత్తం
సూపర్ ఉందంటే ఫ్రెండ్స్, అక్కడ నుంచి మా అమ్మాయి ఇలా ఇలా అంటుంది.
పెరుగు లేదు ఫ్రెండ్స్, అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, నాకు పెరుగు ఇవ్వకుండా ఎలా చేస్తున్నారో వీళ్ళు. పెరుగుంది కానీ అబద్ధం చెప్తున్నారు, లేదండి నా దగ్గర. ఫ్రెండ్స్ మనం కాళ్ళు ఇలా చేస్తామా కొంచెం? అబ్బా కాళ్ళు నొప్పులు అవుతున్నాయి ఫ్రెండ్స్ నిజంగా.
ఇది పచ్చడి తింటే కళ్ళు పెట్టాయి.
కాదు, కూర్చోవడానికి సరిగా రావట్లేదు నేను ఫస్ట్. అమ్మయ్యా, ఇక్కడ పెయిన్ వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకో తెలియట్లేదు కానీ ఫుల్ పెయిన్ వస్తుంది. మనం ఇంట్లో ఉన్నప్పుడు మన ఇష్టం వచ్చినట్టు కూర్చొని తింటాం కదా ఫ్రెండ్స్. నాకు ఎప్పుడు చైర్లో టేబుల్ మీద కంటే కూడా ఇట్లా కింద కూర్చుని తినడం బాగా ఇష్టం. ఇప్పుడేమో ఈ మధ్య బాగా కాళ్ళు నొప్పి అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఎక్కువ సేపు కూర్చోలేకపోతున్నా. చూడండి పికిల్ ఇలా కలుపుకోవాలి. ఇది టొమాటో పికిల్ ఫ్రెండ్స్. ఇది ఉడకబెట్టి చేశాను, ఎండబెట్టింది కాదు. మనం చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, 6 మంత్స్ వరకు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. స్టాక్ అయితే 1 ఇయర్ కూడా ఉంటుంది, కానీ అంతవరకు ఉంచరు, 6 మంత్స్ వరకు కూడా ఉంచరు మా ఇంట్లో అయితే, తొందర అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ చేయను అనమాట, 1, 1.5, 2 kgs అట్లనే చేస్తాను. అది అయిపోగానే మళ్ళీ ఫ్రెష్గా చేస్తూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, టొమాటో పికిల్. పెరుగు కావాలి నాకు. అదిగో చూడండి, స్మెల్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సూపర్ ఫ్రెండ్స్. నేను ఈ పికెల్లో అల్లం వెల్లుల్లి బాగా వేస్తాను. వెల్లుల్లి అల్లం రెండు కూడా బాగా వేస్తాను టమాటా పికిల్లో. ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. వెల్లుల్లి వేసే వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్, అల్లం వెల్లుల్లి వేసింది ఇంకొక టేస్ట్ ఉంటుంది. అట్లా మస్తు అయితే మస్తు ఉంది ఫ్రెండ్స్ ఇది. చూడండి. అద్దరిపోయింది ఫ్రెండ్స్. పచ్చళ్ళతో లంచ్ అయితే కంప్లీట్ అవుతుంది. ఒక 4 పచ్చళ్ళు మన ఇంట్లో ఉన్నాయనుకోండి, మనం అనుకుంటాం కానీ పచ్చళ్ళు ఏముంటుంది వాటిల్లో బలమని. హెల్దీ ఇంగ్రీడియంట్స్ అంతా ఇందులోనే ఉన్నాయి. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర ఎంత హెల్దీ, అల్లం వెల్లుల్లి, మెంతులు అన్నీ మంచివే.
అందుకని ఎక్కువ
ఆవాలు,
చెప్పిన ఆవాలు కూడా,
మామిడికాయ,
ఎండుమిర్చి,
ఇంగువ,
ఇంగువ,
కారం.
కారం,
అదే ఎండుమిర్చి ఫ్రెండ్స్.
ఉప్పు,
సాల్ట్ అది మామూలు రుచి కోసం అనుకోండి. హెల్దీ ఇంగ్రీడియంట్స్ అంతా ఇందులోనే ఉన్నాయి.
నో.
అమ్మా గంట కావాలి నాకు పెరిగేసుకోవడానికి.
ఓ పని మనిషిని పెట్టుకోరాదు,
చూడండి ఫ్రెండ్స్, నాకు ముందు ఇవ్వకుండా అక్కడక్కడక్కడ పెట్టుకున్నారు దూరంగా వాళ్ళు. నేను ఎలా వేసుకోవాలి?
పని మనిషిని పెట్టుకో ఫ్రెండ్స్.
ఆ పని ఆమె కూడా కరెక్ట్గా పని చేయట్లేదు ఫ్రెండ్స్. 4 డేస్ చేసింది, 5వ రోజు వద్దని పంపించేసిన.
నువ్వు కరెక్ట్ జీతం ఇస్తే కదా ఫ్రెండ్స్.
4 కుక్కరీ మా రైస్ వేసుకుంటా.
ఏమనంటే యూట్యూబ్ పేమెంట్ అంటారు. ఎన్ని రోజులు పని చేస్తారు ఫ్రెండ్స్ అట్లయితే?
బావా నువ్వేం మాట్లాడుతున్నావు?
పేమెంట్ గురించి
నాకు కొంచెం పెరుగు కావాలి.
బాబా బాబా
అబ్బా.
పచ్చళ్ళ ఘాటు ఆ పెదాల మీద కనిపిస్తుంది.
నాకు కొంచెం పెరుగేసి పంపించు.
చూడండి, అక్కడి నుంచి ప్లేట్లు పంపిస్తున్నారు పెరుగు వేయడానికి.
ఇంకొకటి చాలు చాలు.
ఇంకొకటి వేస్తామా?
ఎంతమంది ఉంది ఎంత ఇస్తాం?
కొద్దిగా అన్నం వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా అయినట్టుంది కదా, కొంచెం వేసుకుందాం.
కొద్దిగా అంటే
పెరుగు బాగుంది కదా, అందుకే ఇంకొంచెం అన్నం వేసేసుకుని పెరుగు వేసుకుందాం. I want salt. అరే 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 అరే, క్యాచ్ చేస్తారు ఫ్రెండ్స్, ఏమన్నా కావాలని అడిగితే చూడండి. సాల్ట్ ఇలా వేయాలి.
వేరే టైప్ వేస్తే లోపల రాదా ఫ్రెండ్స్? ఉప్పు ఉండదా? వేరే టైప్ వేయద్దా?
వేసేసిన తర్వాత లైట్గా వాటర్ వేద్దాం ఫ్రెండ్స్. మరీ గట్టిగా ఉంది, లైట్గా వాటర్ వేసుకుందాం.
పెరుగులో వాటర్ కంపల్సరీ.
పెరుగు ఎంత ఎక్కువ వేసుకున్నా కానీ లైట్గా అయితే వాటర్ అయితే యాడ్ చేయాలి ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా. కానీ ఇంకా కరివేపాకు గోంగూర గురించి చెప్పడం మర్చిపోయాను. హెల్దీ కదా, అది కూడా హెల్దీ ఇంగ్రీడియంట్సే కదా ఫ్రెండ్స్ మనకు. వాటిల్లో కూడా సేమ్ ఇలాంటివన్నీ ఉన్నాయి. వెల్లుల్లి, అల్లం అయితే వేయను, కరివేపాకు గోంగూర వాటికి వెల్లుల్లి వేస్తా చాలా. ఇంకా జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి ఇవన్నీ మనం ఒకసారి పచ్చడి
వద్దు కారపొడి వద్దు
ఇంకా ఇది తీసుకో.
ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్తున్నా చూడండి, మనము ఒకసారి పచ్చళ్ళకి కావాల్సిన కారపొడి కొట్టి పెట్టుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా మనం ఇప్పుడు నేనేం చేశానంటే మొన్న ముందు టమాటా పచ్చడి పెట్టినప్పుడు కొంత ఎక్కువ కారపొడి ప్రిపేర్ చేసుకున్నా. కారపొడి అంటే అది ఒక్కటే కాదు, ఎండుమిర్చి, నెక్స్ట్ ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొన్ని ధనియాలు, ఇవన్నీ వేసిందని చెప్పి బాగా రోస్ట్ చేయాలన్నమాట స్లో ఫ్లేమ్ మీద. చేసిన తర్వాత వాటిని మిక్సీ వేసేసాను. మిక్సీ వేసిన తర్వాత ఒక ఫైన్ పౌడర్ లాగా చేసి ఒక బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. టమాటా పికిల్ అయిపోయింది. చేసిన తర్వాత మళ్ళీ ఈ గోంగూర కరివేపాకు చేశాను కదా, ఈ గోంగూర కరివేపాకు బాగా కడిగిన తర్వాత జాలి గిన్నెలో వేస్తే వాటర్ అంతా పోయినాయి. పోయిన తర్వాత ఏం చేస్తానంటే కొంత తడారిన తర్వాత తెలీదు ఇలా ఈ వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం నూనె వేసాను. నూనె వేసి ఈ గోంగూర కొద్దిగా జీలకర్ర అయితే వేసాను ఫ్రెండ్స్. అందులో జీలకర్ర, గోంగూర, కరివేపాకు ఇవి మూడు వేసి బాగా ఫ్రై చేశాను ఆయిల్ వేసి. చేసిన తర్వాత మళ్ళీ ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఆ టైంలో కొద్దిగా ఇంత చింతపండు వేసాను అందులో. వెల్లుల్లి కూడా వేసేసి చింతపండు కూడా వేసేసి పక్కన పెట్టేసాను. పెట్టిన తర్వాత చింతపండు ఆవిరికి మెత్తగా అయిపోతుంది కదా, అప్పుడు గ్రైండ్ చేశాను సపరేట్. చేసిన తర్వాత ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పౌడర్ చేసి పెట్టానని చెప్పాను కదా, ఆ పౌడరు ఆయిల్ వేడి చేసి ఇందులో కలిపేసాను లైట్గా. సూపర్ అంటే సూపర్ ఉండే ఫ్రెండ్స్, నిజంగా నేను అస్సలు అనుకోలేదు ఇంత మంచిగా కుదురుతుందని. చూడండి, ఇప్పుడు ఈ టొమాటో పికిల్ ఉంది కదా, కొద్దిగా తీసుకొని పెరుగన్నంలో ఇలా చేసి తిన్నామంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆవకాయ కూడా సేమ్ అలాగే. చూడండి ఎంత బాగుందంటే సూపర్ ఫ్రెండ్స్. ఇది మ్యాంగో పికిల్ ఉంది కదా, ఆవకాయ, అది ఇది వేరే లెవెల్ ఫ్రెండ్స్. ఇక్కడ మా వాళ్ళు పల్లీలు పెట్టారు ఫ్రెండ్స్, కొంచెం పల్లీ పకోడీ డిమార్ట్లో పట్టుకొచ్చారు దీన్ని. చూడండి పల్లీ పకోడీ బాగుంది. పెరుగన్నంలోకి పల్లీ పకోడీ కూడా తినొచ్చు. డిన్నర్ ఈరోజు లేట్గా అయింది ఫ్రెండ్స్. చూడండి 4 అవుతుంది టైం, ఇప్పుడు తింటున్నా. మార్నింగ్ అస్సలు ఒంట్లో బాగాలేదు ఫ్రెండ్స్. 8:30 9కి అయితే లేసాను. ఇంకా బయటంతా క్లీన్ చేసుకుని ఇల్లు క్లీన్ చేసి టిఫిన్ చేసేలోపు 10:30 11 అయింది. మళ్ళీ ఇప్పుడు లంచ్ చేస్తున్నా. ఫుడ్ అయితే మంచిగా తినాలి ఫ్రెండ్స్, హెల్తీగా. ఎందుకంటే మనం స్ట్రాంగ్గా ఉండాలి ఫస్ట్. ఎప్పుడైనా ఎన్ని పచ్చళ్ళు తిన్నా ఎన్ని కూరలు తిన్నా లాస్ట్ పెరుగుతో 2 ముక్కలైనా తినాలి ఫ్రెండ్స్, అప్పుడే తృప్తిగా ఉంటుంది. మనం పెరుగు తిన్న తర్వాత మన ఫుడ్ కంప్లీట్ అయినట్టు బాగుంటుంది కాబట్టి.
ఓకే ఫ్రెండ్స్, లంచ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నైట్కి ఏమన్నా వండుదాం. రెస్ట్ తీసుకున్నాం కదా ఇప్పటిదాకా, నైట్కి వండుకుందాం కర్రీస్. ఇంకా Ravi Sujatha ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చింది మీకు అనుకుంటున్నా. నా ఫుడ్ ఎలా తిన్నాను స్టిచ్ బై సుజాత, ఇంకా తమిళ రవి సింగం కూడా మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో అయితే కలుసుకుంటాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.